నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సినీ పరిశోధకులు imandi ramarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, వారణాసి వెయిట్ చేస్తూ ఉన్నారు అందరూ కూడాను. గ్లిమ్స్ కూడా విడుదలైపోయినాయి. మరి ఇది అంటే ఇతర దేశాల్లోని ఫస్ట్ మూవీగా, ఇండియన్ మూవీగా చెప్తూ ఉన్నారు, తెలుగు మూవీగా అని చెప్పేసి. సో అలాగే మరి ఇంకా ఇది కంప్లీట్ అవ్వడానికి అయితే మాత్రం ఇంకా 8 నెలల పాటు టైం పట్టే ఇది ఉంది అని అంటున్నారు ఛాన్స్. సో మీరేమంటారు సార్? అంటే మూవీ ఇప్పటి వరకు ఆ గ్లిమ్స్ ఎట్లా ఉన్నాయి, అలాగే ఆ ఫ్యాన్స్ రివ్యూ ఎలా ఉంది, మీరేం చెప్తారు దానికి సంబంధించి?
గ్లింప్స్ అంటే ప్యారిస్‌లో లే గ్రాండ్ రెక్స్ అనే ఒక థియేటర్ ఉంది. లే గ్రాండ్ రెక్స్. ఆ థియేటర్‌లో మొట్టమొదటిసారిగా ప్రదర్శించబడినటువంటి తెలుగు చిత్రం ఏదయ్యా అంటే వారణాసి. మొన్న జనవరి 5వ తారీఖున ప్రదర్శించారన్నమాట. మనం రాజమౌళి చిత్రం గురించి ఎలాగైతే ఎదురు చూస్తున్నామో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినిమా ప్రేమికులందరూ కూడా అలాగే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. కానీ మొట్టమొదటిసారిగా తెలుగు సినిమా గ్లింప్స్ అక్కడ ప్రదర్శించడం ఒక పండగ వాతావరణం నెలకొంది. మరి ఈ వారణాసి చిత్రం ఎప్పుడు పూర్తవుతుంది అంటే ఇంకొక 8 మాసాలు చెప్తున్నారన్నమాట. 8 మాసాలు చెప్పి 8 మాసాల్లో సినిమా రిలీజ్ అవుతుంది. తప్పకుండా రిలీజ్ అవుతుంది. అంటే ఏమిటి, 2027 వెరీ
7.
బిగినింగ్‌లో ఆ సినిమా పూర్తవుతుందన్నమాట. ఈ సినిమాలో విశేషాల గురించి చెప్పుకున్నట్టయితే దీంట్లో మహేష్ బాబు చాలా కష్టపడ్డాడమ్మా.
అవును.
ఇందులో ప్రాచీన యుద్ధ కళ, ఆ ప్రాచీన యుద్ధ కళని ఆయన నేర్చుకున్నాడన్నమాట. అదొక చాలా థ్రిల్లింగ్‌గా ఉంటుంది. అసలు సిసలైన ప్రాచీన యుద్ధ కళ మహేష్ బాబు నేర్చుకున్నాడు. ఆ రుద్ర క్యారెక్టర్ కోసం అన్నమాట. అదొకటి చాలా హైలైట్‌గా చెప్పుకుంటారు. అక్కడ ఈ మహేష్ బాబు తాలూకు గ్లింప్స్ చూసిన వాళ్ళందరూ కూడా పిచ్చెక్కిపోతున్నారు. అంటే సినిమా ఎలా కూడా తీయొచ్చా? సినిమాలో ఆర్టిస్టులు ఎలా ఉంటారా? సినిమాలో షాట్స్ ఎలా ఉంటాయా? ఆ సినిమా ఏంటి ఇదంతా విజువల్ వండర్ కదంతా. వాడు వాడు అంటే హాలీవుడ్ సినిమాలు చూసినప్పుడు కూడా ఆ హాలీవుడ్ సినిమాల్ని కూడా మర్చిపోయి కాసేపు రాజమౌళి సినిమాలు చూసి అంటే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. అదొకటి చాలా విశేషమైనటువంటి మార్పు ఏమిటంటే వారణాసి చిత్రాన్ని చూసిన వాళ్ళు, ఆ గ్లింప్స్ చూసిన వాళ్ళు ఎవరు మర్చిపోలేకపోతున్నారన్నమాట.
విషయం. అందులో తర్వాత కుంభ పాత్రలో ప్రియాంక చోప్రా.
హ్మ్.
ప్రియాంక చోప్రా అంటే మన ఇండియన్ మిస్ ఇండియా అన్నమాట. ఆవిడ పాత్ర కూడా చాలా అద్భుతంగా చేసిందట ఆ క్యారెక్టర్ని. కనుక ఆ పాత్రను కూడా ఎవరు మర్చిపోలేకపోతున్నారు. తర్వాత ఇక్కడ మహేష్ బాబుని రుద్ర క్యారెక్టర్లోను, రాముడు క్యారెక్టర్లోను, ఇటువంటి క్యారెక్టర్లో అంటే మైథిలాజికల్ క్యారెక్టర్లో చూసిన వాళ్ళు చాలా గొప్ప కితాబు ఇస్తున్నారన్నమాట.
హ్మ్.
నా వరకు నాకు రాముడు క్యారెక్టర్ ఎలా కనిపించిందో తెలుసా? నేను ఎప్పుడో చిన్నప్పుడు సీతారామ కళ్యాణంలో హర్నాథుని చూశాను.
హ్మ్.
మళ్ళీ హర్నాథు రాముడుగా, అంటే అరవింద దళాయతాక్షుడు ఆజానుబాహుడు అని చెప్పేసి అనుకుంటారు కదా.
అవును.
ఈ అరవింద దళాయతాక్షుడు ఆజానుబాహుడు మహేష్ బాబేంద్ర అనిపించింది.
అవును.
నిజంగా రాముడు నువ్వు మీసాల నవయవనంలో ఎలా ఉంటాడో అలా కనిపించాడు నిజంగా.
హ్మ్. ఓకే.
అది చూస్తే ఇంకా విదేశాల్లో కానీ ఇక్కడ మన నార్త్ ఇండియాలో కానీ ఆ రాముడిని చూస్తే వదలరు. వాళ్ళు ఎంత పిచ్చి వాళ్ళంటే ఆ రాముడిని కాసేపు ఆ రాముడిని చూసి వచ్చేస్తారన్నమాట, ఆ శివుణ్ణి చూసి వచ్చేస్తారు.
అవును. హ్మ్.
ఇటువంటి అట్రాక్షన్స్ అన్నీ దీంట్లో పెట్టారన్నమాట. ప్రాచీన భారతీయ యుద్ధ కళ కానీ, గుర్రపు స్వారీలు కానీ, వాళ్ళ యుద్ధాలు కానీ, వాళ్ళ రొమాన్స్ కానీ, ఇవన్నీ కూడా సినిమా ఫస్ట్ ఆఫ్ ఇట్స్ అయితే మనం మొట్టమొదటిసారిగా సెల్యులాయిడ్ మీద చూస్తున్నామా అన్నటువంటి అద్భుతం, ఆశ్చర్యం కలుగుతాయి అన్నమాట. కనుక వారణాసి సినిమాకి ఉండవలసిన హంగులన్నీ ఎక్కువైపోయినాయి. ఆయనకి దినదిన ప్రవర్ధమానంలాగా రోజు రోజుకి ఆయన తాలూకు ప్లాన్లు ఎక్కువైపోతున్నాయి. అప్పుడు ఏదో అనుకున్నా 1300 కోట్లు అని, 1300 కోట్లు జస్ట్ రైట్సే అమ్ముడుపోతాయి, మిగతాదంతా లాభమే ఆయనకి.
అవును. హ్మ్.
అది ఆయనకే చెందింది. అప్పుడు అందు ప్రశ్న వేస్తే గురువు గారు 1300 కోట్ల రూపాయలు ఇది పోతుందా అని.
అవును.
1300 రూపాయలు 1300 కోట్ల రూపాయలు పోవడం ఏంటి? అది మామూలుగా ఏదో బిజినెస్ పరంగా వచ్చినటువంటి అమౌంట్. అది ఎంత కలెక్ట్ చేస్తుందో అనేది మనం చెప్పలేము.
హ్మ్.
బహుశా చాలు వరల్డ్ సినిమాలో, గ్లోబల్ సినిమాలో వారణాసే మొట్టమొదటి సినిమాగా ఉన్న ఆశ్చర్యపోనక్కర్లేదు. మీరు డెలిబరేట్గా చెప్పాలి, global cinema number 1 Varanasi.
okay. Sir songs ఎలా ఉండబోతున్నాయి చెప్తారా సార్?
సాంగ్స్ బాగుంటాయమ్మా. సాంగ్స్ ఎందుకంటే ఇక్కడ ఉన్నది కీరవాణి కదా, మనకున్న మ్యూజిక్
ఆ! అవును. అంటే డివోషనల్ టచ్ ఎక్కువ ఉంటుందా సాంగ్స్ లో?
డివోషనల్ టైప్ సిచ్యుయేషన్ నుంచి సాంగ్స్.
హ్మ్.
రాజమౌళికి డివోషనల్ అలా కాకుండా డివోషనల్ అంటే మరి బాహుబలిలో ఒక శివలింగాన్ని మోసుకుంటూ వస్తారు కదా!
అవును.
అక్కడుంటుంది. అటువంటి సందర్భాల్లో ఒక ప్రణవం ఉంటుంది.
హ్మ్.
ఒక వేదం ఉంటుంది.
హ్మ్.
అంతేగాని ఆ సందర్భం లేకుండా పాట అనవసరంగా పెట్టడు.
అవును.
పెట్ట ఇక్కడ ఆహ్, 'బాహుబలిలో' కూడా పచ్చబొట్టేసిన పాట పెట్టాడంటే ఆవిడ నన్ను అంటే అంటే మగవాడంటే ఎవరో తెలీదు.
హ్మ్. అవును.
మొట్టమొదటిసారిగా ప్రేమలో పడింది. కాబట్టి అంత సన్నిహితంగా, అంత క్లోజ్‌గా, అంత ప్రేమగా చూపించాడు గానీ, లేకపోతే చూపించడు.